Welcome to Vibe News. Inter వార్షిక పరీక్షలకు ఉదయం 8:45 లోపే వస్తేనే అనుమతిస్తామన్న నిబంధన పెట్టినా 9:05కు వచ్చిన విద్యార్థులను సైతం పరీక్షలకు అనుమతించనున్నట్టు InterBoard కార్యదర్శి KrishnaAditya వెల్లడించారు. ఈసారి 5 నిమిషాలు ఆలస్యంగా వచ్చినా వారిని కూడా పరీక్షకు అనుమతిస్తామని పేర్కొన్నారు. అయితే ఉదయం 8:45 వరకు వచ్చిన వారిని మాత్రమే అనుమతిస్తామని హాల్ టికెట్లపై ముద్రించిన మాట వాస్తవమేనని, విద్యార్థులు త్వరగా పరీక్ష కేంద్రాలకు వస్తే టెన్షన్కు గురవ్వకుండా పరీక్ష రాస్తారన్న ఆలోచనతో అలా ముద్రించామని తెలిపారు.
ఇంటర్ వార్షిక పరీక్షల నేపథ్యంలో సోమవారం నాంపల్లిలోని InterBoard కార్యాలయంలో KrishnaAditya ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నిరుడు ఓ విద్యార్థి ఆలస్యంగా పరీక్షకు వచ్చి ఆత్మహత్య చేసుకున్నారని, ఈ ప్రత్యేక పరిస్థితుల్లో సడలింపు ఇచ్చామని చెప్పారు. ఈ నెల 5 నుంచి 25 వరకు జరిగే ఇంటర్ పరీక్షల నిర్వహణకు అన్ని రకాల ఏర్పాట్లను పూర్తి చేశామని పేర్కొన్నారు. ఇది తొలి అడుగు మాత్రమే. ఇంటర్ పరీక్షలు తొలి ప్రయత్నం, జీవితంలో తొలి అడుగు మాత్రమే. పరీక్షలు బాగా రాయలేదన్న నెపంతో విద్యార్థులెవరూ ఆత్మస్థైర్యం కోల్పోవద్దు అని InterBoard కార్యదర్శి KrishnaAditya సూచించారు. పరీక్షలు బాగా రాయకపోయినా, ఫెయిల్ అయినా ఇదే ముగింపుగా భావించరాదని పేర్కొన్నారు. విద్యార్థులకు ఆల్ the best చెప్పారు.
అండ్ టైమింగ్స్ ఏవైతే ఉన్నాయో మార్నింగ్ 9 to 12. Hall tickets అన్నీ కూడా విద్యార్థులకు లైవ్ చేశాం. వారి వారి ఇండివిజువల్ ఫోన్ నెంబర్స్కి అంతా కూడా మెసేజ్ నిన్న ఈవినింగే పంపించాం. టైమింగ్స్ సంబంధించి 8:45 వరకు ఏదైతే ఉందో లాస్ట్ 7 ఇయర్స్ నుంచి సేమ్ రూల్ ఉంది. కానీ ఖచ్చితంగా ఒకవేళ విద్యార్థి 8:45 to 9 వచ్చినా పర్మిట్ చేస్తాము. కానీ పిల్లలు ఒక 15 మినిట్స్ ముందు వచ్చినట్టయితే OMR sheet ఏదైతే ఉందో ఫిల్ చేసుకోవడానికి సఫిషియంట్ టైం ఉంటుంది, వారికి ఇబ్బంది కాదు. 9 తర్వాత కూడా 1 or 2 minutes grace time ఖచ్చితంగా విద్యార్థులకు ఇస్తాం.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి.